Welcome to Raju Reviews. Daawat అని చెప్పేసి December 31న టెలికాస్ట్ అవుతుంది ఈటీవీలో. సో ఇందులో ఆల్రెడీ మీకు తమ్నైల్లో పెట్టాను కదా, కన్నడకు సంబంధించి సౌమ్య గారు ఉన్నారు కదా, సౌమ్య గారు కన్నడ అనమాట. సో ఈటీవీలో ఈ ప్రోగ్రామ్ అయితే టెలికాస్ట్ అవుతుంది. సో దాని ముందు ఏం జరిగింది, వెనకేం జరిగింది మనకు తెలియదు కాబట్టి ప్రోమోలో ఏం కట్ చేశారో దాని గురించి మాట్లాడతాను. సో ఇక్కడ సౌమ్య గారు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. జస్ట్ నామినేషన్, మనం బిగ్ బాస్ హౌస్లో నామినేషన్ లాగా ఏదో ఒక ఫైర్ ఒకటి సెట్ చేశారు, అందులో ఫోటోలు కాలుస్తూ ఉంటారు. సో ఇది స్పూఫ్ అవ్వచ్చు, ఏమన్నా అవ్వచ్చు, కానీ వాళ్ళ ప్రోమోలో ఏది కట్ చేశారో అది మాట్లాడుతున్నాను. సో ఇక్కడ ఆవిడ మాట్లాడింది ఏంటంటే కనుక, నూకరాజు గారు అక్కడ ఉంటారు. సో అక్కడ తను మాట్లాడుతున్నప్పుడు నూకరాజు మాట్లాడుతూ ఉంటాడు. సో ఈటీవీకి సంబంధించి దావత్ ప్రోగ్రాంలో నూకరాజు ఏమంటాడంటే కనుక, అంటే మీరు 10 మాట్లాడితే అందులో 8 తప్పులు ఉంటాయి అన్నట్టుగా నూకరాజు అంటాడు. ఎవరిని? సౌమ్య గారిని. అప్పుడు ఆ సౌమ్య గారు ఏమంటారంటే, నేను కన్నడ కదా, కన్నడం కాబట్టి నేను కన్నడ అన్నట్టుగా ఆవిడ కన్నడ గురించి చెప్తే, అదే మీ కన్నడానికి సంబంధించి 10 మాట్లాడితే 8 తప్పులు ఉంటాయి అన్నట్టుగా ఆయన చెప్పాడు. సో దానికంటే ఆవిడ ఏమంటుందంటే, ఈ మాత్రం దానికి కన్నడం నన్ను ఎందుకు పిలవడం, మీరు తెలుగు వాళ్ళని పిలుచుకోండి అన్నట్టుగా సౌమ్య గారు అంటారు. సో దానికి ఆవిడ హర్ట్ అవుతుంది అనమాట. ఈ ప్రోగ్రాంకి నన్ను ఎందుకు పిలవడం, అంటే ఇక్కడ నన్ను ఎందుకు పిలవడం, సో తెలుగు వాళ్ళని పిలుచుకోవచ్చు కదా అన్నట్టుగా ఆవిడ చెప్పడం. సో దానికి నూకరాజు గారు 2-3 డైలాగులు వేయడం. సో దీని తర్వాత అక్కడితో ప్రోమో కట్ చేశారు కదా. దీని తర్వాత ఆది వస్తాడు. ఆది వచ్చి ఆది ఏమంటాడంటే కనుక, నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఒకవేళ ఏమన్నా నేను చెప్పింది తప్పు అయితే కనుక నేను ఈటీవీ షో నుంచే వెళ్ళిపోతాను పర్మనెంట్గా అని చెప్పి, పర్మనెంట్గా వెళ్ళిపోతానని చెప్పేసి ఒక డైలాగ్తో ఆ ప్రోమోని కట్ చేశారు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే కనుక ప్రోమో వాళ్ళ హైలైట్గా ఉంటుందని అది కట్ చేశారు. సో ముందు వెనక తెలియదు కాబట్టి నాకు కూడా కన్నడానికి సంబంధించి ఆవిడ ఏంటంటే, నేను కన్నడం అంటే కన్నడం మాట్లాడుతున్నానని చెప్పేసి అలాంటిటప్పుడు కన్నడం వాళ్ళు ఎందుకు పిలవడం అన్నట్టుగా ఆ డైలాగ్ కట్ చేసి, మరి ఇది ఎవరికి సింక్ అవుతుందని ఆ ప్రోమో కట్ చేశారో నాకు అర్థం కాలేదని, మరి ఏ విధంగా దీనికి లింక్ చేసి అది స్పూఫ్ అయినా సరే అది ఎవరికి సింక్ అవుతుంది, ఎలా సింక్ అవుతుంది అని చేశారో నాకు అర్థం కాలేదు. సో మీకు ఎవరికైనా అర్థమైతే కింద కామెంట్ చేయండి. చూడకపోతే ఈటీవీ దావత్ అని ప్రోమో ఒకసారి చూడండి, ఒక ఐడియా వస్తుంది. సో దాంట్లో ఏంటంటే సౌమ్య గారు కామెడీ బాగానే చేశారు. సో కానీ డైలాగ్ ఇక్కడ కట్ చేశారు. కన్నడం అయితే అంటే మీరు అలాంటిటప్పుడు కన్నడం నన్ను ఎందుకు పిలవడం, తెలుగు వాళ్ళని పిలిచి చేయించుకోవచ్చు కదా అని ఒక డైలాగ్ అనడం. దాని తర్వాత నూకరాజు గారు మీరు 10 డైలాగులు చెప్తే 8 డైలాగులు తప్పు ఉంటాయని చెప్పడం. దాని తర్వాత ఆది వచ్చి నేను చిటికేసి చెప్తున్నా, ఛాలెంజ్ ఇసురుతున్నా, మొత్తం మీద అదే మీనింగ్తో డైలాగ్ చెప్పి, సో ఇది గనక ప్రూవ్ చేస్తే నేను బయటికి వెళ్ళిపోతా ఈటీవీ నుంచి అన్నట్టుగా ఆయన మాట్లాడు. సో ఇదంతా ఏంటంటే జస్ట్ ఏం లేదండి, ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం కోసం వాళ్ళు ఏదో ప్రోమో కట్ చేశారు. సో ఎంత ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం కోసమని వాళ్ళు ప్రోమో కట్ చేసినా కొన్ని కొన్ని పదాలు వాడరు కదా, అది స్పూఫా లేదంటే ఏంటన్నది మనకి ఐడియా రాదు. సో రేపు టెలికాస్ట్ అయ్యే వరకు, టెలికాస్ట్ అయిన తర్వాత దానికి సంబంధించి అసలు ఏంటన్నది దాని గురించి మాట్లాడుకుందాం. సో అది అంటే మీకు ఏదో ఒక విషయం చెప్పాలని, మీ ముందుకు రావాలని విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చాను. సో అందుకే అక్కడ ప్రోమోలో ఏదుందో యాజ్ it is నేను అదే చెప్పడం జరిగింది. సో ఇక్కడ కన్నడ తెలుగు సంబంధించి డిస్కషన్ అయితే తీసుకుని వచ్చారు. సో ఎవరిని నొప్పించడానికి కాదు, ఇబ్బంది పెట్టడానికి కాదు. సో అక్కడ ప్రోమోలో ఏదుందో అది మీతో కాంటాక్ట్ అవ్వాలి, వీడియో అప్లోడ్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. సో నేనేమన్నా తప్పుగా మాట్లాడినా మీకు ఎవరికైనా ఇబ్బంది అని కలిగించినట్టు అనిపించినా కూడా ఏమనుకోవద్దండి. సో నేను చెప్పే విధానం మీకు ఎవరికైనా నచ్చినట్టయితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. బాయ్ అండి.